నేర్చుకున్నాను.
ఓహ్! మరైతే ఇక్కడ అంటే దీని తర్వాత ఈ వీటన్నిటి ఇలాంటి ప్రాక్టీసుల తర్వాత ఎక్కడన్నా ఒకసారి ఈ డబ్బింగ్ కూడా ట్రై చేద్దాం అని ఎప్పుడు అనిపించలేదా సార్ మీకు?
నేను తొంభై ఐదులో ఇక్కడికి వచ్చినప్పుడు నేను డబ్బింగ్ ఆర్టిస్ట్ అసోసియేషన్లో కార్డు ఉంది నాకు, చేరాను.
హ్మ్. ఓకే. ఓకే. ఆ!
కానీ నాకు ఎక్కువ నటన మీదే ఉండేది.
హ్మ్.
నటన మీదే ఉంటే తర్వాత వాళ్ళు ఈ అప్గ్రేడ్ ఏదో చేసుకుంటూ ఏంటి మరి మీరు ఇందులో ఉంటారా అంటే వాళ్ళు పిలిచినప్పుడు వెళ్తూ ఉండాలి కదా మనం.
హ్మ్.
అంటే నాకు వద్దులేండి సార్, నేను ఆర్టిస్ట్గా ఉండాలండి అని చెప్పి నా సభ్యత్వాన్ని నేను వదిలేసుకున్నాను.
హుహుహు. ఓకే. సో, అంటే అప్పుడు డబ్బింగ్స్ అవి చెప్పేవాళ్ళండి మీరు?
తర్వాత కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను.
హ్మ్. ఓకే. ఓకే. ఓహ్!
ఇప్పుడు మన తమిళ జేపీ గారికి నేనే చెప్తాను డబ్బింగ్, మూడు సినిమాల్లో చెప్పాను నేను దాదాపు.
ఓకే. హుహుహు.
మన కృష్ణా విందా విహారి, అందులో ఆయన అగ్రహారికుడు కదా, హీరో ఫాదర్ గారు,
ఆ! కృష్ణానంద విహారి. హ్మ్. ఆ! నాగశౌర్య గారి ఫాదర్ గారు.
నా సారీ ఫాదరు, ఆయనకి నేనే డబ్బింగ్ చెప్పాను. తర్వాత బాబు బంగారం, బాబు బంగారంలో మన హీరోయిన్ గారి ఫాదర్ కదా ఆయన, ఆయనకి నేనే చెప్పాను.
హ్మ్.
అట్లా ఎక్కడన్నా ఏదైనా క్యారెక్టర్ తర్వాత సార్ సార్ మూవీ వచ్చింది కదా,
హ్మ్. ధనుష్ గారిది.
ఆయన వెంకీ గారు పాపం డైరెక్టర్ గారు ఆ ఫాదర్ వేషం నా చేతి చేయించాలని చాలా నా మీద కాన్ఫిడెంట్తో ట్రై చేశారు. నా బ్యాడ్ లక్, డేట్లు అడ్జస్ట్ కాలేదు.
హ్మ్. అయ్యో!
కానీ ఆయన నా మీద అభిమానంతోనూ ప్రేమతోనూ అది గుర్తుపెట్టుకొని డబ్బింగ్ అయినా సరే రమణ గారి చేత చెప్పించాలని చెప్పి ఆ క్యారెక్టర్కి నా చేత డబ్బింగ్ చెప్పించారు సార్లో మన ధనుష్ గారి ఫాదర్గా.
హ్మ్.
లేకపోతే ధనుష్ గారి ఫాదర్గా మిస్ అయిపోయాననే బాధ మాత్రం ఉండదు.
ఉండేది. అవును. యాహ్! పోనీలెండి. కొ కొంత తీరిందనుకో.
కొంత రిలీఫ్ ఇచ్చారు ఆయనే పాపం మళ్ళీ
అదే కనీసం గొంతన్నా వినిపించింది.
గొంతు ఉపయోగించి. అలా ఎక్కడన్నా అవకాశం వచ్చి మంచి వేషం చెప్పాలంటే చెప్తాను.
హ్మ్. హ్మ్.
అంటే ఇంకా ఓల్డ్ వాయిస్ చెప్పాలన్నా కూడా నా నేను చెప్తాను మామూలుగా మామూలుగా అంటే ఇంతవరకు చెప్పలేదు ఎప్పుడు.
ఓకే. ఆహ్, అది ఎలా సరే అవునా? ఆహ్, అంటే ఆ మాడ్యులేషన్ అది ఎలా ఉంటుంది ఏంటి?
చూడమ్మా, తల్లి లేని పిల్లవని నిన్ను చిన్నప్పటి నుంచి పెంచి ఇంతదాన్ని చేశాం. ఇవాళ నువ్వు పెద్దదానమైపోయి నీ దారిన నువ్వు ఏదో ఉద్యోగానికి వెళ్ళిపోతానంటున్నావు. మా ఇద్దరు రాతలు ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతాయి. ఎక్కడున్నాను సుఖంగా ఉంటే చాలమ్మా. ఇలా వస్తాయి కొన్ని.
అబ్బా! గ్రేట్ సార్. చాలా బాగా చెప్పారు.
అంటే మనం చెప్పుకోవటంలో.
ఆ!
అంటే ఇప్పుడు మనం సహజంగా ఓ తల్లితో మాట్లాడుతున్నాం అనుకోండి, ఒక ముప్పై ఏళ్ళ వయసు పిల్లడితో, అప్పుడు కొంచెం వాయిస్ని తగ్గించుకొని
హుహు.
ఆ, అమ్మా అమ్మా ఎక్కడున్నావే అమ్మా రామ్మా ఇలా వస్తుంది వాయిస్.
ఒకసారి దీన్ని కొంచెం ఎక్స్టెండ్ చేయగలుగుతారా ప్లీజ్?
అంటే చేయలేను వాస్తవంగా. నేను ఎప్పుడో ఇప్పుడు వెనక్కి వెళ్ళి మళ్ళీ ముందుకు వచ్చా, ఆ, అంతే తప్ప వేరే కాదు.
ఆ! అదే. ఆ!
అందుకని అట్లా వాయిస్ తర్వాత మనం ఏదైనా చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు కూడా మహమ్మద్ మహమ్మడియన్స్ స్లాంగ్ కూడా చెప్పాలి అన్నప్పుడు మేము మా ఊళ్ళో నాటకాల్లో కూడా నేను ఎక్కువ సాయిబు క్యారెక్టర్లు వేసేవాళ్ళం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ, ఏ- అంటే ఆ డైలాగ్ ఉంటే నేను ఈజీగా చెప్పేసేస్తాను, అసలు డౌట్ లేదు నాకు.
అదే. అదే. ఆ! అవును. అవును. ఆ ఆ గుర్తు.
అది మైండ్లో ఫిక్సేషన్ లేదు కాబట్టి కొంచెం నాకు మ- మీ టైం కిల్ చేయటం నాకు ఇష్టం ఉండదు అసలు చెప్తున్నా.
ఆ! కరెక్టే. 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 అయ్యో! ఛీ! అలా ఏం లేదు సార్. హ్మ్.
ఆ, అందుకని ఉన్నాను తప్ప ఆ, ముసలి వేషాలు చెప్పడం అట్లాగే గురు ఇప్పుడు ఇందాక చెప్పాను కదా,
హ్మ్. హ్మ్. ఒక మధ్య వయస్కుల ఈ దగ్గర నుంచి.
ఆ, మధ్య వయసు కూడా అయినా అంతే.
హ్మ్.
ఇప్పుడు మనం ఇప్పుడు మామూలుగా ఇప్పుడు చెప్పేటప్పుడు మనం కొన్ని వేషాలు చేయాలన్నా కూడా ఇలా పెట్టి చెప్పేయచ్చు.
హ్మ్.
అది కాదురా సొంట, నీకు ఎన్నిసార్లు చెప్పాలి పాఠం సరిగ్గా చదువుకోరా అని. పాఠం చదవడం రాదు కానీ తింటావు, ఉం? సిగ్గు లేదురా నీకు, ఇలా వస్తాయి కొన్ని.
ఓకే.
ఆ, అంటే నేను అలవాటు చేసుకున్నాను.
సో, దానికి ఇలా అది పెట్టుకుంటే. అదే. ఓకే. ఓకే.
అలా లేకుండా అయినా చెప్తాం మనం.
ఆ! చెప్తారు. ఆ! ఓకే.
క్యారెక్టర్లో చూపించాల్సి వచ్చినప్పుడు కూడా అలా నాటకం చేసిన సందర్భాలు ఉన్నాయి మేము చిన్నతనం నుంచి.
ఓహ్!
ఆ, అయ్యో నా అది నాటకమే ఎక్స్పీరియన్స్, వేరే ఏం లేదంటే నాటకం ఎక్స్పీరియన్స్ అనే కన్నా మనకు నేర్పిన గు- నేర్పిన గురువుల ఎక్స్పీరియన్స్ మనం వంట పట్టించుకుంటూ ఉంటే సరిపోతుంది.
ఎంత అసలు ఎంత గ్రేట్ ఎక్స్‌పీరియన్స్ అసలు. అదే. హ్మ్.
అట్లాగే వీరపాండ్య కట్టబొమ్మను నాకు ఒక డ- నాటకం చేశాడు మా డైరెక్టర్ గారు ఒక ఆయన.
హ్మ్.
ఆయన డైలాగ్ చెప్పబోయే డైలాగ్ చెప్పబోయే అంటే ఆ వీరపాండ్య కట్టబొమ్మలో ఒకసారి ఏంటంటే ఆ మెయిన్ వేషం వేసి ఆయన రెడ్డి గారు, ఆర్టీసీ రెడ్డి గారు ఉండేవాడు తెనాలిలో. ఆయన ఏదో కారణాల వల్ల ఆగాల్సి వస్తే నేను వేయాల్సి వచ్చింది ఆ వేషం. వేయాల్సి వచ్చినప్పుడు సార్ రోజు రిహార్సల్ చేస్తున్నాం కాబట్టి డైలాగ్స్ అని వచ్చి మూడు సీన్లు నాలుగు సీన్లు ఉండేవి చేసేవాళ్ళం. అందులో ఒక డైలాగ్ ఉండేది, కప్పం కప్పం కప్పం, ఎందుకు కట్టాలి, ఎవడికి కట్టాలి రా కప్పం? ఈ గడ్డపై పుట్టావా, ఈ గడ్డపై పెరిగావా, వడలు విడిచి ఒదిగావా, శ్రమించి పొదిగావా, మధ్య నీకెందుకు కట్టాలిట కప్పం? వర్తకానికే వచ్చావు, నీచంగా వర్తించావు, హీనంగా ప్రవర్తించావు, కలలు కన్నావు, వలలు పన్నావు, భారతాంబనే బలిగొన్నావు, ఇంకా ఏం కావాలి నీకు? కోటలు కట్టావు, పేటలు పెట్టావు, వంతులు వేశావు, గొంతులు కోశావు, ఇంకా ఏంటి నీ పేరాశ? నీకు నూరేళ్లు నిండితేనే ఆరేళ్ల కప్పం అడుగు అంటాడు సహజంగా.
ఆ! ఎంత బేస్ వాయిస్‌తో అబ్బా!
ఆ, అంటే ఇంకా తీసుకోవాలి మనం.
ఓహ్!
ఆ, ఒక్కోసారి అంటే ఎందుకంటే మైకులు ఒక్కో చోట లాగే ఉంటాయి, ఒక్కో చోట పనిచేయని ఉంటాయి.
ఆ! హ్మ్.
ఒకవేళ అలా లాగకపోయినా కూడా మనం త్రో చేయగలిగే శక్తి మనలో ఉండాలి.
హ్మ్. ఉండాలి.
అట్లాగే సోషల్ డ్రామాలు మా అబ్బాయి ఆడిచ్చిన నాటకాల్లో కూడా మంచి మంచి డైలాగులు ఉండే. అయితే నేను ప్రిపేర్ అవ్వలేదు, ఈసారి ఇంకెప్పుడన్నా ఉంటే నేను ఒక రోజు ప్రిపేర్.
కానీ ఇది కూడా ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ కదా సార్, అంటే మీ అబ్బాయి డైరెక్ట్ చేసేటటువంటి నాటకాల్లో మీరు మీరు యాక్ట్ చేయటం.
చాలా, నేను చేశాను. ఎందుకు చేశాను అంటే నాకు ఒక నాటకం రిహార్సల్ చేసి పాలకొల్లు ఆడాల్సి వచ్చినప్పుడు నేర్పుతున్నప్పుడు వీళ్ళు నుంచొని నిన్న అక్కడ అటు తిరగమన్నారు కదా, ఇక్కడ ఇటు తిరగమన్నారు కదా అని చెప్పుకొస్తున్నాడు. గమనించాను, ఓహో ఇతనిలో ఇంట్రెస్ట్ ఉందనుకున్నాను. మరి మనం కుర్రవాళ్ళని ముందుకు నెట్టకపోతే ఇప్పుడు పెద్దవాళ్ళని చెప్తాం మాటలు, ఏమని, యువత ముందుకు రావాలి, యువత ముందుకు వస్తే మేమంతా కూడా విశ్రాంతి తీసుకుంటామని. కానీ ఎవరు ఇవ్వం, సహజం ఇది. ఎందుకంటే మాలోనూ దుగ్ధ ఉంటుంది, కాంక్ష ఉంటుంది, స్వార్థం ఉంటుంది. అట్లా కాదని చెప్పి నేను ఇక అతన్ని ఎత్తిన పెట్టి అతని చేత ఆర్గనైజ్ చేయిస్తూ, కథ అతని చేతే చేయిస్తూ, నాకు నచ్చలేదు ఇది. ఒక కథ రాశాడు, అది నచ్చల, ఇతను రాయలే వేరేవాడు రాసిస్తే నాకు నచ్చల, హాస్యం మార్చన్న మార్చాడు, ఇంకా ఇంకో వెర్షన్ మార్చన్న మార్చాడు, మూడో వెర్షన్ బాగుంది, ఓకే చేసాం, ఆడాం. నాటిక బాగా సక్సెస్ అయింది, తక్కువ ప్రదర్శనలో వాడాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.